బాబాయ్, ఆ అమ్మాయి ఎవరు బాబాయ్? కడుపేసుకుని కారు కడ్డంగా పడిపోయింది. ఆ అమ్మాయి నేను ఎప్పుడు చూడను కూడా లేదు.
దీపం ఆర్పేసే కదా, చీకట్లో మొహం కనపడి ఉండదు.
ఆ అమ్మాయి నేను ఎప్పుడు చూడలేదు అంటుంటే.
ఒరే, నేను నిన్ను నమ్మనురా, నువ్వేదో ఒకటి చేసే ఉంటావు. లేకపోతే ఓ తెలుగింటి ఆడపడుచు 10 మంది ముందు తన పరువు తనే తీసుకుంటారా?
ఆడేవాడు బాబాయ్ మరి కత్తిచ్చుకుని నాయనకాలు పడ్డాడు.
సొంత అన్న కాబట్టి. అసలు ఏనరా ఏ అన్నరా చెల్లికి అన్యాయం జరిగితే ఊరుకుంటాడు? ఒరే, నువ్వు ఇట్టాగా దీపాలు ఆర్పుతూ ఉండు. ఈ రోజు ఈ అన్న కాకపోతే ఏదో ఒక రోజు ఏదో అన్న నిన్ను వేసేయడం ఖాయం.
అన్నయ్య, నా బతుకింతేనా అన్నయ్య? నా కడుపులో పాపం పెరిగిపోతుంది. నా సమస్యకి పరిష్కారం లేదా అన్నయ్య?
వద్దమ్మా, నువ్వు ఏడవకమ్మా. నీకెందుకమ్మా, నేనున్నాను కదమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనైనా వాడితో నీ పెళ్లి జరిపిస్తానమ్మా. వాడు ఒప్పుకోలేదో వాడిని చంపైనా సరే నీకు తాళి కట్టిస్తాను.
ఏంటయ్యా డైలాగు? ఆడిని చంపైనా తాళి కట్టిస్తాడా అంటే శవం చేత కట్టిస్తాడా తాళి?
మీకెందుకండి, మీ డబ్బులు మీకు ఇస్తున్నాగా, మీ పని మీరు చేయండి.
అబ్బో, ఒరే సంతోష్ బాబు ఫోన్ చేయరా.
సార్ ఏంటి ఫిట్టింగ్?
పోనీ మీకు ఎలా కావాలో చెప్పండి, అలా చెప్పిస్తాను.
వాడు బతుకుండగా తాళి కట్టాలా?
సరేరా, బతుకుండగా తాళి కట్టాలి. Ready, camera running, action.
వద్దమ్మా, ఏడోకమ్మా, నీకెందుకు, నేనున్నాను కదా. వాడు ఒప్పుకోలేదో వాడి కాళ్ళు చేతులు కట్టి పడేసైనా సరే నీకు తాళి కట్టిస్తానమ్మా.
మళ్ళీ ఏమైందండి?
కాళ్ళు చేతులు కట్టేసి ఎలా కట్టిస్తాడండి తాళి? ఇంకొకడు వచ్చి కడతాడా?
డబ్బింగ్ లో మార్చుకుంటామండి.
అందుకే ఈ మధ్య డబ్బింగ్ సినిమాలు మాత్రమే ఆడుతున్నాయండి.
సరే, డైలాగ్ ఏదో మీరే చెప్పండి.
ఆడి బతుకుండగా ఆడి చేతులతో తాళి కట్టాలా? అది ఎలాగో తప్పించుకో.
వాడి చేతులతో వాడే తాళి కట్టాలరా. Ready, camera, action.
అమ్మా వద్దమ్మా, ఏడోకమ్మా, నీకెందుకు, నేనున్నాను కదా.
ఏమైంది సార్?
ఆవిడికి కడుపు వచ్చి ఆవిడ ఏడుస్తుంటే ఏడోకమ్మా నేనున్నా అంటాడు, ఈడు ఏడుస్తాడా?
ఎందుకంటే రాక రాక వచ్చిన అవకాశాన్ని ఓవర్ యాక్షన్ చేసి పోగొట్టుకుంటారు.
అయితే నువ్వు వచ్చేయ్.
సర్లే జరగండి.
రే సింగరేణి, కెమెరా మీద చంపేస్తా.
ఆపండి.
వీడాడు కడుపు చేసినాడా?
నాకు చేయడానికి వచ్చాడు.
అయితే వెళ్ళు.
పర్మిషన్ ఉందా?
నమస్కారం సార్.
నమస్తే.
అలా పక్కెళ్ళి మాట్లాడుకుందాం.
ఇవన్నీ మస్తుగా చూసినా ఇక్కడనే మాట్లాడుకుందాం.
మీరు ఎవరు సార్?
కనబడలేదా?
మీరు సర్కిల్ ఇన్స్పెక్టర్.
కాదు, కానిస్టేబుల్.
కాదు సార్, మీరు సర్కిల్ ఇన్స్పెక్టరే.
హెడ్ కానిస్టేబుల్ అయ్యా?
కాదు సార్, హెడ్ కానిస్టేబుల్ లా మారు వేషంలో తిరుగుతున్నా.
మీ అందరికి ఎందుకలా అనిపిస్తుంది?
ఎందుకేంటండి, మీ హైట్ మీ పర్సనాలిటీ చూస్తే ఎవరికైనా అలానే అనిపిస్తుంది. మీరు సర్కిల్ ఇన్స్పెక్టరే.
పర్మిషన్ ఉందా?
అంటే సార్, రెండే రెండు బిట్లు ఉన్నాయి సార్. ఆ రెండు బిట్లు మీరు యాక్ట్ చేస్తే ఇక్కడ షూటింగ్ అయిపోద్ది.
నేనా యాక్టింగ్? నేను యాక్టింగ్ చేస్తే జనాలు యాక్సెప్టేషన్ చేస్తారా?
భలేవరే సార్, మీ పర్సనాలిటీకి పోలీస్ డ్రెస్ వేసుకుంటే జనం యాక్సెప్ట్ చేయగలిగింది, నటన ఎందుకు యాక్సెప్ట్ చేయరండి? మీకంటే లత్కొరగాళ్ళు ఎంతో మంది యాక్టర్లు అయ్యారండి. యాక్చువల్ గా మీది అమితాబ్ బచ్చన్ హైట్, ఇంకా ఆయనే కొంచెం కొరసగా ఉంటాడేమో కదా సింగరేణి.
నిజమా సార్?
నేను లెన్స్ లో అలా చూపిస్తా.
సార్ సార్ రెండే బిట్లు సార్, మీరు డ్రెస్ తెచ్చుకుంటే.
నాకు యాక్టింగ్ రాదయ్యా.
ఎవరికి వచ్చండి యాక్టింగ్? మేము నేర్పిస్తాం కదా. అయినా మీ పోలీసు వాళ్ళకి యాక్టింగ్ రాదంటారేంటండి? రారా సింగరేణి.
ఏదో నాకైతే అర్థమైతే.
Ready ready. Uncle, uncle.
Oh music director Mahadevan ji.
కౌన్ హే? మరి మీ అబ్బా మీరా?
అవును అంకుల్.
హిందీలో పూర్తి పేరు పెట్టి పిలిస్తే ఏ యాష్ చోప్రా వచ్చాడు అనుకున్నాను. చెప్పండి.
అంకుల్, రేపు ఒక ఫైట్ సీన్ తీస్తున్నాం, అందులో మీరు యాక్ట్ చేయాలి.
ఏమి సినిమా అయ్యా మీది? ప్రతి అడ్డమైన వాడిని బట్టి యాక్టింగ్ ఏం చేస్తారా? నవల కాదు.
నాన్న చేయాలి నాన్న, ప్లీజ్ నాన్న, చేయి నాన్న,
ప్లీజ్.
నాకు యాక్టింగ్ రాదే.
ఓ యాక్టింగ్ అంటే ఎస్వి రంగారావు లెవెల్లో చెప్పక్కర్లేదు.
అవును అంకుల్.
రోజు మీరు చేసే యాక్టింగ్ అయితే చాలు.
అంకుల్, మీరు ఇటు నుంచి ఇలా వెళ్ళండి.
అంత నటన మా దగ్గర వద్దమ్మా, అలా వెళ్ళు.
అబ్బా అన్నారు పొరపాటున ఎవరికైనా తగిలిందా?
కొట్టింది కాక కప్పులో కర్ర పెడతారు.
గుడ్డోడి కొట్టి చంపేస్తున్నాను నాయన. ఒరేయ్, నువ్వు కూడా నాలాగే గుడ్డోడి పోయి చెత్త కుండి దగ్గర కుక్కలతో దెబ్బలాడుతూ ఎంగిలేకుండా.
మిమ్మల్ని కొట్టింది నేను కాదు సార్.
నువ్వే నీ వాయిన బాగా.
అదిగో మిమ్మల్ని కొట్టింది ఆడు.
ఎవడాడు?
అదిగో అటువైపు.
ఎవడు? ఎవడా? యాదవా యాదవా యాదవా. అబ్బా, మళ్ళీ కొట్టాడు.
ఎందుకు గుడ్డాయని కొడతారు?
నీకు సంబంధం లేని విషయం, పని చూసుకోబా.
నేనెవరో తెలుసా?
హీరోవి అయితే ఏంటి, పీకుతావా? నువ్వు హీరో అయితే నీ హీరోయిజం సినిమాలో చూపించు, ఇక్కడ కాదు.
ఏంట్రా వీళ్ళందరూ తీసుకొచ్చావు? ఓ, వీడు సినిమా హీరో కదన్నా, వీడు పెద్ద ఉన్న సినిమాలోనే, బయట ఏం తేవలదే, అందుకని ఆన్లైన్ తీసుకొచ్చాడు. చల్లే, నువ్వు పని చేయనా, ఈ నదిలేసి మిగతా అందరు కుమ్మే. హీరో గారు మీరు తప్పుకోండి, దెబ్బలు తగులుతాయి. నువ్వు కుమ్మన్నా.
మీరందరూ ఉండండి రా, వీళ్ళ సంగతి నేను ఒక్కడే చూసుకుంటాను.
ఏంట్రా నువ్వు చూసుకునేది?
నన్ను కొట్టరా, రారా.
ఎరగదీస్తున్నాడండి.
మరి మన ఫోటోగ్రఫీ అంటే ఏమనుకున్నా?
నేను అన్నది మిమ్మల్ని కాదు, ఆయన్ని.
నేను చెప్పింది నీకే.
దెబ్బ తగిలిందా? మరి ఎందుకు పడ్డావు?
ఇచ్చే డబ్బులకి ఎంతకన్నా దెబ్బలు తింటారా?
ఇచ్చే డబ్బులకి ఇంతకంటే దెబ్బలు తింటారా? ఇచ్చే డబ్బులకి ఇంతకంటే దెబ్బలు తింటారా?
ఇంకోసారి చెప్పు.
ఇచ్చే డబ్బులకి ఇంతకంటే దెబ్బలు తింటారా? దీని అర్థం ఏంటి బాబాయ్?
అదే.
ఏది?
అదే.
ఏది?
ఇదంతా అతని కుట్ర.
ఎవరతను?
Super star Rajinikanth.
మధ్యలో ఆయన ఏం చేశాడు?
లేకపోతే ఎవరైనా నా సినిమా చూడమని చెప్పి ఫస్ట్ షో చూడమంటారు, లేదా సెకండ్ షో చూడమంటారు. ఏకుందా షో చూడమని ప్రత్యేకంగా చెప్తారా? అసలు దాన్ని ఏ షో అంటారు, దానికి ఏ నంబర్ ఇస్తారు? పైగా దెయ్యాల సినిమా. ఆయన ఫోన్ చేశారంట, ఓ ఎగేసుకెళ్ళావు, దోలు తీరింది. నన్ను రమ్మన్నావు, వచ్చుంటే నా దోలు తీరేది.
ఇవన్నీ చేయాల్సిన అవసరం ఆయనకేంటి బాబాయ్?
కుళ్ళు బాబాయ్ కుళ్ళు. వరుస 9 హిట్లు ఇచ్చావు కదా, ఎక్కడ తమిళనాడుకి వెళ్ళి ఆయనకే అటాక్ ఇస్తావునని కుట్ర.
సరే, నువ్వు చెప్పిందే నిజం అనుకుందాం. మరి ఆడు కొట్టకుండా పడిపోయాడే.
అసలు నువ్వు వాడిని కొట్టావా?
కొట్టాను.
ఆడు పడ్డాడా?
పడ్డాడు.
మ్యాటర్ ఓవర్ మంది.
దెబ్బ తగలకుండా ఎలా పడిపోతాడు బాబాయ్?
దెబ్బ తగలకుండా పడ్డాడని నువ్వెలా చెప్తావు? నువ్వెలా చెప్తావు? పడ్డోడు చెప్పాలి.
బాబాయ్ నేను అక్కడ ఉన్నాను, నాకు తెలుసు బాబాయ్, నేను చూశాను, నేను చెప్తున్నాను కదా.
నువ్వు అన్ని ఇలాగే చెప్తావు. మొన్న ఒక అమ్మాయి నువ్వే కడుపు చేసావంది, నేను అడిగితే నాకు సంబంధం లేదన్నావు. ఇప్పుడేమో ఏమన్నా కొట్టానన్నావు, వాడు తగలకుండానే కింద పడ్డాడు చెబుతున్నావు. ఇదేమన్నా సినిమా షూటింగ్ అనుకున్నావా?
లేదు బాబాయ్, ఏదో జరుగుతుంది, జరిగేది నాకు తెలియట్లా. నాకు తెలిసినట్టు ఏం జరగట్లా.
నాకు తెలుసు కదా.
ఏంటి?
ఏ చంద్రముఖి. ఓ
బలరాం.
ఏంటి సుప్రియ?
నాకు ఎల్లుండి సంతోష్ బాబుతో సాంగ్ షూటింగ్ ఉంది.
ఎల్లుండా? రేయ్, నువ్వు వెంటనే కృష్ణ గారికి ఫోన్ చేసి నాలుగు కెమెరాలు చెప్పే. ఆ సుప్రియ, నువ్వు మంచి డ్రెస్ వేసుకో, చాలా అందంగా కనపడాలి. ఏంట్రా ఇంకా లేటు? మేకప్ అయిపోయింది?
అయిపోయింది. నా డ్రెస్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
Thank you.
నువ్వు డాన్స్ మాస్టర్ అసిస్టెంట్ కదా, సంతోష్ బాబుతో రిహార్సల్ చేసేటప్పుడు మేము దాన్నే పాటలా షూట్ చేస్తాం. నువ్వేం చేస్తావు అంటే మొత్తం డాన్సర్స్ అందరూ ఉండేలా చూడు.
కెమెరా ఎక్కడుంది?
ఎక్కడుంటే నీకెందుకమ్మా, నువ్వు డాన్స్ చేసేటప్పుడు ఆ హీరోయిన్ లేకుండా చూడు, లేకపోతే ఒక హీరోయిన్ ఎగురుతుంటే ఒక హీరోయిన్ కూర్చున్నట్టు ఉంటది.
1 2 3 4 1 2 3 4. అదే ఆర్టిస్ట్ పిలువు నోయల్.
Okay master.
మిమ్మల్ని నేర్పించు.
Ready ఓకే.
గారు. ఇది ఇక్కడ పెట్టిన పొజిషన్. ఇది camera. Come on Supriya, where are you?
Sir, ఇక్కడ నుంచి డాన్స్ ఆడేవాళ్ళు మాత్రం వచ్చేటట్టు తీయండి సార్, ఇంకెవరు రాకూడదు.
అయితే మీరు అటు సైడ్కి వెళ్ళకండి.
సార్ ఒకసారి చూద్దామా?
నువ్వేంటి మేకప్ వేసుకున్నావు?
మీరే అందంగా కనిపించాలా, మేం కనిపించకూడదా?
ఏ, I didn't mean that. Okay, movement చూద్దాం ఒకసారి.
ఓకే మేడం, మీరు వెళ్ళి 2 నిమిషాలు కూర్చోండి.
ఓకే
సరే. Hey boys and girls, ready ready?
Okay ready.
Start sound.
పాట లేకుండా పాట తీసేసావా?
అవును అంకుల్.
నువ్వు సామాన్యుడు కాదు రోయ్, దేవాంతకుడివి.
అంకుల్, దీనికి మీరు ట్యూన్ కట్టాలి.
ఏంటి తీసేసిన పాటకు నేను ట్యూన్ కట్టాలా?
అవును అంకుల్.
నేను కట్టను.
అంకుల్.
కాదు, అది పద్ధతి కాదు, నేను కట్టను.
చేత కాదు కదా, వదిలేండి. దానికి నేను రాస్తాను, కనీసం దీనికైనా ట్యూన్ కట్టని ట్రై చేయండి.
నువ్వు రాసిన దానికి నేను ట్యూన్ కట్టాలా? నా, నేను ట్యూన్ కట్టిన దానికే నువ్వు రాయాలి. హార్మోనియం
లైన్లోకి వచ్చేసాను.
సరస్వతికి అడ్డం తీ నాయనా.
ఏంటి సార్ పైకి చూస్తున్నారు?
పైకి చూడకపోతే సరస్వతి పలకదు నాయన. 20 ఏళ్ళు అలవాటు కదా.
స్టూడియో దగ్గర అడుక్కొని.
తన్ననన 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 తన్ననన. ఎలా ఉందిరా? ఫ్రీ ఫ్రీ
సార్ ఇటుగా సార్, అటు.
కుక్క మొహం, నక్క మొహం, పంది మొహం.
నీ మొహం ఏమిటి దరిద్రం? నా ట్యూనేమిటి, నీ పాట ఏమిటి? మార్చు మార్చు మార్చు.
ఈ మధ్య పొగుడుతుంటే ఆడియన్స్ నచ్చట్లేదండి.
తిడుతూనే ఉండాలి సార్.
ఇట్లుంటేనే హిట్ అంకుల్.
అట్లా అయితే నేను ట్రెండ్ మారుస్తా. మళ్ళీ మొదటి నుంచి ఎయ్యరా ఎద్దవ్వా.
తిట్టుంటే గాని.
ఈయనేంటండి?
ఏంది నన్ను ఎప్పుడు కెమెరా వెనక వస్తారా? నాతో డైలాగ్ చెప్పారా?
డైలాగ్ ఇస్తే చెప్తావా?
చెప్తా.
ఫ్రీ ఫ్రీ డైలాగ్ చెప్పరా?
చెప్పు.
కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనపడని ఆ నాలుగో సింహమేరా పోలీస్ పోలీస్ పోలీస్.
చెప్పు
ఎందుకు అంత అరుస్తావు? చెప్తా. చట్టానికి, న్యాయానికి, ధర్మానికి అదేంద్రా బాయ్?
డైలాగ్ ఇస్తే చెప్పడం రాదు, యాక్టింగ్ అంటావా? యాక్టింగ్.
యాక్టింగ్ రాకపోతే కొడతారా బాయ్?
కొంతమంది డైరెక్టర్ డైలాగ్ సరిగ్గా చెప్పకపోతే కొడతారు. డీటెయిల్స్ అంటే ముందు డైలాగ్ చెప్ప.
సరే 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 ఇంకోసారి
తంతాను.
చెప్పు.
చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ఎన్నో కొన్ని సింహాలు అయితే
డైలాగ్ అంతా తప్పే. డైలాగ్ నేర్పిస్తారా? ఈ కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనపడని ఆ నాలుగో సింహమేరా పోలీస్ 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 అని గుర్తుకోవాలి.
అంతే కదా. ఈ కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే ఆ కనపడని నాలుగో సింహమేరా పోలీస్ పోలీస్ పోలీస్.
ఎరగదీశావు. ఇక రేపటి నుంచి నీ షూటింగే, నువ్వు కాదనకూడదు. కాకపోతే చిన్న టెస్ట్ ఉంటుంది, పోనప్పా.
ఏం టెస్ట్?
అబ్బా తర్వాత చెప్తానులే రాయ్. ఆ సింహాల సంగతి వదిలే, ఈ టెస్ట్ లో వాడకూడదు. అక్కడికి వెళ్ళి బ్యా బ్యా అని అరవకు, ఈ మీసం ఊడిపోద్ది.
సరే.
అక్కడికి వెళ్ళి ఓన్లీ అబ్దుల్లా, ఏలు ముద్దలు, చిన్నపిల్లగాడని మాత్రమే చెప్పాలి, గుర్తుందా?
ఎన్నిసార్లు చెప్తావు? మూడే కదా. ఈ కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి.
ఇక్కడ సింహాల సంగతి వదిలేయాలి, వాడకూడదు. ఇక్కడ ఓన్లీ అబ్దుల్లా, ఏలు ముద్దలు, చిన్నపిల్లగాడని చెప్తే వాళ్ళు డబ్బులు ఇస్తారు. పట్టరాపో పోవే.
యాక్టింగ్ చేయాలి కదా, యాక్షన్ చెప్పే.
ఓ యాక్షన్.
ఆ కనిపించే నాలుగో సింహరా ఈ పోలీస్.
కనిపిస్తలేడా ఓలు?
అబ్దుల్లా గారు.
అబ్దుల్లా, అబ్దుల్లా ఎక్కడా?
ఇంకెక్కడ అబ్దుల్లా, ఎప్పుడూ పోయాడు కదా.
పోయిండు, పోయిండంటే షూటింగ్ పోయిండు.
షూటింగ్ ఎక్కడికి?
అవుట్ కడప.
డోర్ డోర్ పోయిండు.
కడప
కడప కాదు కాదు, గుట్ట మీద స్టూడియో లేదు, గది ఓల్ది, గది డ్రామానాయుడు.
రామానాయుడు భీమానాయుడు అని చెప్తున్నాను నేను, ఎలుముద్రలో కనబడుతున్నా.
అంటే వేలిముద్రలు ఎక్కడున్నా కనిపెట్టేస్తారా మీరు? ఆఖరికి తుపాకీ మీద ఉన్నా కనిపెట్టేస్తారా?
నువ్వు సైస రాదు, నువ్వు బజాయించుకో, నువ్వు బజాయి.
నేనేమన్నా చిన్న పొరంలో కనబడుతున్నా?
ఏ నిన్ను చిన్న పోరడు ఎందుకు అనుకుంటుందా? ఆవిడకి చిన్న పోరడు లేడా? వాడు ఒక్కసారి నొక్కాడంటే
నీ కాలు నొస్తది, వాంచను, నువ్వు లెవ్విడికి లేవు, నువ్వు నడు రాయుడికి. ఇప్పుడు గిడు ఏమిటికొచ్చిండు?
నిన్ను నీ పిల్లాన్ని స్టేషన్ తీసుకెళ్ళడానికి ఇన్వెస్టిగేషన్.
అంటే మేం సంపింది దానికి ఎరకైపోయిందా?
వాసన పట్టేస్తారు.
గట్లనా? ఇప్పుడు ఎన్ని పైసలు ఇస్తే పోతాడు?
49,500.
లక్ష్మమ్మ ఒక ఎక్స్ప్రెస్ టికెట్ ఇయ్యమ్మా.
నీ ఎక్స్ప్రెస్ ప్యాకెట్ పన్ను అయ్యా పో, ఆడ కుళ్ళున్నది పో. రెండు రెండు రూపాయలు కూడా పెట్టి గిన్ని బొంద మీద వస్తున్నా. ఎన్ని పైసలన్నావు?
చెప్పాను కదా, 49,500 రూపాయలు.
ఇప్పుడు తీనుగా లేదు కదా, మళ్ళీ 500 ఎందుకు?
టీ తాగుతారమ్మా.
గన్ని పైసలతో షాయి తాగుతారా?
ఒక్కడే కాదు కదా, స్టేషన్ లో చాలా మంది ఉంటారు.
గదే పోలీస్ స్టేషన్, రైల్వే స్టేషన్, గంత షాయి తాగని.
ఇదిగో నీతో నా వల్ల కాదు, ఆయన పిలుస్తాను.
నువ్వు సైజు, నువ్వు సైజు, నువ్వు సైజు. నేనేమైనా ఇయ్య అంటున్నానా? ఇస్తా. నేను 49 ఏళ్ళైతే ఇస్తా, కానీ 500 అయితే ఇయ్యా.
సరే, నేను కాంప్రమైజ్ చేస్తాను, వెళ్ళు.
ఇగో 49 ఏళ్ళు.
500
ఇయ్యా అన్న కదా, ఇయ్యా.
నా సాంగ్ కూడా ఇలాగే రావాలి.
రేపు వెస్ట్ సైడ్ హోటల్కి సంతోష్ బాబు వాళ్ళ ఫ్యామిలీతో వస్తున్నాడట్రా.
నీకే తెలుసు?
తెలుగులో ఏడవరా?
అది కాదురా, మా ఫ్రెండ్ ఒకడు ఆ హోటల్ మాలాగే సాఫ్ట్వేర్ ఆడు చెప్పాడు.
రండి రండి.
ఓ చోటు ఓలమ్మా ఓ బడే చోటు దరా.
ఇది తింటావా నాన్న?
వద్దు.
కారంగా ఉందా? ఐస్ క్రీమ్ చెప్పనా పోనీ?
చెప్పు బాబాయ్.
డే ఇంక వాడా, ఇంక వా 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 అలాదరా డే కనా, అలాదరా అలాదరా డే డే కనా.
ఓ బ్రేదరు.
एक मटन बिरयानी, एक चिकन बिरयानी, एक पनीर बटर मसाला, एक स्प्राइट, एक रसमलाई। आपका क्या है ना? कुछ नहीं है ना? पूरा ऑर्डर कैंसिल। दो गिलास ठंडा पानी रख चल।
ప్లేట్ ఇడ్లీ, పొంగల్, ఒక దోశ.
ఇక్కడ టిఫిన్లు ఉండవు సార్.
ఇల్లియా? సరేనప్పా, ఒక పని చెయ్యి, పాపకి 2 లీటర్లు పాలు తీసుకురా పో.
సంతోష్ బాబు, నేను మీ ఫ్యాన్ అండి. మీ సినిమాలన్నీ చూస్తూ ఉంటాను.
Okay, that's okay, alright, okay,
నిజంగా మిమ్మల్ని ఇలా కలుస్తానని అస్సలు అనుకోలేదండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. I'm very very lucky అండి. అసలు ఎప్పటి నుంచో మిమ్మల్ని కలవాలనుకున్నాను, అనుకోకుండా ఇలా కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
that's okay.
I'm so happy.
ఎవడా నువ్వు? నా పెళ్ళాన్ని వాటేసుకుంటున్నావు?
హే, ఇతను ఎవరనుకుంటున్నావు? హీరో సంతోష్ బాబు.
అయితే వాటేసుకుంటారా?
ఏ నేను పట్టుకోలేదయ్యా, ఆ అమ్మాయి వచ్చి నన్ను
పట్టుకుంటావా? ఎవరినైనా పట్టుకుంటావా? హీరో అయినంత మాత్రాన ఎవరి పెళ్ళానైనా పట్టేసుకోవచ్చు అనుకుంటున్నావా?
నీకు తెలుసు కదా, ప్లీజ్ ఒకసారి నా మాట విను ప్లీజ్.
అవన్నీ సినిమాలో చేసుకోరా. నా పెళ్ళాన్ని పట్టుకుంటావా? ఎవరి పెళ్ళానైనా పట్టేసుకుంటావా? నీలాంటి వాళ్ళు బతకూడదు.
గన్ తీసావేంటి?
జరుగు, నువ్వు జరుగు, నేను పెట్టను.
గన్ లోపల పెట్టు, గన్ లోపల పెట్టు. నీకే చెప్పేది, గన్ లోపల పెట్టు, గన్ లోపల పెట్టు, పెట్టు, పెట్టవా?
జరుగు, జరుగు. నో నో, పెట్టను.
నువ్వేంట్రా అతన్ని కాల్చేది?
జరుగు ముందు, జరుగు.
నువ్వేంటి కాల్చేది? నేనే నిన్ను కాలుస్తాను.
నన్ను కలుస్తావా?
అవునరా, కాలుస్తాను, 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 కాల్చేస్తాను.
వాడి కోసం నన్ను కలుస్తావా? నన్ను కలుస్తావా? కాల్చు, కాల్చు.
నీ వల్లే చనిపోయాడు, నీ వల్లే నేను చంపేశాను, నువ్వే చంపేశావు ఇతన్ని.
నాకేం తెలియదు. లేదు,
సంతోష్ బాబు, నీ వల్లే నేను చంపేశాను, నీ వల్లే, నువ్వే.
నాకేం నో,
పోలీసులు పిలవండి.
నాకేం తెలియదు, నేనేం చేయలేదు. లేదు, నేనేం చేయలేదు.
చెప్పాల్సింది ఒకటే డైలాగ్, వాడు రాగానే you are under arrest అనాలి. ఏమనాలి?
Your under arrest.
అదిగో వస్తున్నాడు, ఎళ్ళు ఎళ్ళు.
యాక్షన్ చెప్పే.
ఆ యాక్షన్ ఎళ్ళు.
కనిపించే ఈ మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనబడని ఆ నాలుగో సింహేరా police police police
police police police.
వాడు పారిపోయాడు చూడు, మొత్తం చెడగొట్టావు. నేనేదో చిన్న డైలాగ్ చెప్పమన్నా, నువ్వు కనపడిన సింహం నాలుగో సింహం నాడు స్టోరీ మొత్తం చెప్తావేంట్రా? పోయా నర్సేపో.
యాక్షన్ చెప్పే.
ఆ యాక్షన్.
నా చెల్లికి అన్యాయం చేస్తావరా?
చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ఆ మూడు సింహాలు ప్రతీకలైతే
ఆగరా రేయ్, ఎక్కడికైనా పరిగెత్తున్నావు, ఎంత దూరం పరిగెత్తావురా? ఆగరా రేయ్, ఆగు. అయిపోయావురా, ఇవాళ నా చేతిలో తప్పించుకోలేవురా నువ్వు.
ఆ కనపడని నాలుగో సింహేరా.
ఆగు.
చూడు సార్, స్టార్ట్ చేయండి.
కనపట్టలేదేంటి?
కళ్ళు చూడు తీయండి.
కరెక్టే.
బలరాం కార్ పోనీ, బలరాం ఫాస్ట్ పోనీ. వస్తున్నాడు, వస్తుందా?
వీడికి పడిపోయేలా ఉన్నాడు.
అమ్మా దేవుడా, నేనేంటి ఇలా పరిగెడతావేంటి? ఎవరెవరు నా వెంట పడతావేంటి? ఆఖరి కొమ్మలు కూడా వెంట పడుతున్నాయి.
అలా ముద్దుగా పెంచుకున్నాను రా నా చెల్లెల్ని.
Police police
ఈడేంటి రోడ్డు మీద?
పోలీస్ పోలీస్ పోలీస్. చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే ఆ కనపడ నాలుగో పోలీస్ పోలీస్
హలో, వెళ్ళిపోయాడండి. అరే వెళ్ళిపోయాడని చెప్తుంటే
సార్ నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
నేను అది కాదురా.
సార్ నాకేం తెలియదు సార్, రక్తం మరకలు కూడా నాయి కాదు సార్, ప్లీజ్ సార్.
నేను రా టీపీ పున్నారావుని. కరెక్ట్ పద.
police police
అరే ఆగడేంట్రా ఇడు?
వాడు అలా ఆగడు.
అరే
police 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 police.
వెళ్ళిపోయాడు. ఆబా.
ఇది కరెక్ట్.
ఓకే.
ఎవడ్రాయుడు కట్ చెప్పకుండా ఆగమంటాడు?
బాబాయ్ ఏదో జరుగుతుంది. ఓ అమ్మాయి వచ్చి నన్ను పట్టుకుంది. వెనక ఒకడు తుపాకీతో వచ్చాడు బాబాయ్. వెంటనే ఈ అమ్మాయి కూడా తుపాకీ తీసింది బాబాయ్, కాల్చింది. ఆడు పడ్డాడు. అది చూసి నేను బయటికి పరిగెత్తాను. వెనక పోలీసు వాడు వచ్చాడు. అది చూసి నేను ఇంకా స్పీడ్గా పరిగెత్తాను. కొమ్మలు కూడా వెంటపడ్డాయి బాబాయ్. ఏదో జరుగుతుంది బాబాయ్, జరిగేది నాకు తెలియట్లేదు. నాకు తెలిసేటట్టే జరగట్లేదు.
నాకు తెలుసు కదా, ఆ చంపింది చంద్రముఖి, చచ్చింది దాని మొగుడు.
అవును బాబాయ్, మొగుడనే చెప్పాడు.
అన్నాడా? ఈ రక్తం కూడా అదే అంటించిందా నీకు?
అవును బాబాయ్.
ఆ ముదిరిపోయావు నువ్వు, ఇంకా లాభం లేదు. నిన్ను పెద్ద డాక్టర్ దగ్గర తీసుకెళ్లాల్సిందే. డాక్టర్ గసగసరావు అని గ్రేట్ సైక్రియాటిస్ట్, లండన్ నుంచి రిటర్న్. రేపు పొద్దున్నే అక్కడికి తీసుకెళ్తాను. ఆడు చెప్తాడు రా నీ సంగతి, నీ రజనీకాంత్ సంగతి. నమస్తే డాక్టర్.
నమస్తే, please take your seats.
Thanks.
What is the problem?
వీడి మానసిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది.
I see.
అపరాత్రి అర్ధరాత్రి తేడా లేకుండా విచక్షణారహితంగా పులికేకలు పెడుతూ పిల్లల్ని మగువల్నే కాకుండా ఆడవాళ్ళు, చివరికి విశ్వాస జంతువైన కుక్కను కూడా భయపెట్టుచున్నాడు.
మగవాళ్ళంటే ఓ
అందుకే వీడిని పరీక్షించి బాగు చేస్తారని మీకు సమర్పించుకుంటున్నాను.
వాట్స్ తెలీదు.
ఇతను మీకు తెలీదా? Telugu super star Andhra Amitabh Santosh Babu.
నాకు అమితాబ్ బచ్చనే తెలీదు అసలు.
ఓహో, అంటే మీరు ఫిల్మ్ చూడరా?
I won't go to films.
ఓహో,
జనరల్గా మన జీవితంలో ఏదైనా ఒక షాకింగ్ సంఘటన జరిగినప్పుడు మనం భ్రాంతికో విభ్రాంతికో గురవుతుంటాం. అలాంటి సంఘటన ఇతని జీవితంలో ఏదైనా జరిగిందా?
మొన్నే ఒక దెయ్యాల సినిమా చూశాడు, అప్పటి నుంచే వీడు.
బాబాయ్, దానికి దీనికి ఏంటి సంబంధం?
సంబంధం ఉందో లేదో చెప్పవలసింది నేను. చూడు బాబు, నీకు కొన్ని ఆర్టికల్స్ చూపెడతాను. అవి చూసినప్పుడు నీకేం గుర్తొస్తుందో చెప్పు. This is called Sigmund Freud therapy of Oxford University అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నా కళ్ళజోడు చూసినప్పుడు నీకేం గుర్తొస్తోంది?
కళ్ళు.
ఆ అమ్మాయి కళ్ళ నా కళ్ళ?
ఎవరి కళ్ళు అయితే ఏంటి డాక్టర్, కళ్ళు కళ్ళేగా.
చూడు బాబు, దీన్ని చూస్తే నీకేం గుర్తొస్తోంది?
కత్తి.
Nice nice nice. <laughs> మరి దీన్ని చూస్తే?
కత్తే.
ఓ, <laughs> మరి దీన్ని?
సుత్తి.
ఓ, దీన్ని చూస్తే?
చాకు.
ఓ, దీన్ని బాబు?
కత్తి.
దీన్ని నాన్న?
కత్తి.
దీన్ని?
కత్తే.
నేను చెప్పాను కదా డాక్టర్, వాడు సినిమా చూసిన దగ్గర నుంచే ఇలా తయారైపోయాడు. మీరు ఎలాగైనా సరే.
మరి బొమ్మలు చూడండి, చాలా బాగుంటాయి. చూడు బాబు, దీనికి కత్తికి సంబంధం ఏంటి బాబు?
అది తినాలంటే కత్తితో కొయ్యాలి కదా.
ఓ, మరి దీనికి కత్తికి?
అది ఆల్రెడీ కత్తితో కోసింది.
I see. మరి దీనికి సుత్తికి?
సొట్టలు పడితే సుత్తితో తీయాలి కదా.
సొట్టలు లేకపోతే ఓ, మరి దీనికి చాకుకి?
పెట్టడానికి. పొలుసులు గోకడానికి.
గోక్కో. మరి దీనికి కత్తికి?
సీల్ టైట్గా బిగుసిపోతే కత్తితో కొయ్యాలి కదా.
I see. మరి దీనికి కత్తికి?
దానిలో రిబ్బన్ కనపడుతుందా మీకు?
కనిపిస్తుంది.
దానిలోంచి ఆ రిబ్బన్ కోయడానికి కత్తి ఉండాలి కదా.
ఓ, మరి దీనికి కత్తికి సంబంధం ఏంటి?
కత్తితో పొడిస్తే బాల్లో గాలిపోద్ది కదా.
అసలు పొడవడం ఎందుకు?
కత్తి ఉంది కదా.
కత్తుంటే పొడుస్తావా?
మరి పడవరా?
Cool down doctor, cool down.
Okay సరే, ఇవన్నీ లైఫ్ లెస్ లివింగ్ స్ట్రక్చర్. నర్సును చూస్తే నీకేం గుర్తొస్తుంది?
కత్తి.
నర్సుకి కత్తికి సంబంధం ఏంటయ్యా?
నర్స్ కత్తిలా ఉంది కదా.
నీ అమ్మాయి కత్తి రా రే.
సార్, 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 సార్,
ఏయ్!
అయ్యో, బాబాయ్, నన్ను పొడుస్తాడేంటి? బాబాయ్, వచ్చారా బాబాయ్? ఇదిగో పిచ్చిలాటలో ఉన్నాడు.